కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో కమిషన్లు రాలేదని మంథని ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్బాబు ప్రాజెక్టుపై అక్కసు వెళ్లగక్కుతున్నాడని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధూకర్ అన్నారు. ఇంత గొప్ప ప్రాజెక్టును నిర్వీర్యం చేసి ప్రజలకు అందుబాటులోకి రాకుండా చేశారని ఆయన మండిపడ్డారు.
అంతే కదా. ఈ చెట్టు కనబడ అవతల కూడా ఉంది ఇంకో చెట్టు.
ఈ పచ్చడి చెట్లు మొత్తం
కాంగ్రెస్ నాయకులు
ఇటే.
ఎందుకో కనబడుతుంది. అది బార్డర్. ఇవన్నీ పొలాలే కదా. అవి కూడా ఏం చెట్టు చేపలు ఎప్పుడు చెప్తున్నా కదా అని ఆ చేపలు పోయి సముద్రంలో పెడతారు.
కేసనప్పుడు చేపలు ఉంటాయి.
బయటకు వెళ్తాను. పార్వతీ బ్యారేజ్ సిరిపురం గ్రామంలో ఉన్నటువంటి బ్యారేజ్ కింది భాగంలో మంథని గౌతమేశ్వర ఆలయానికి సమీపంలో మనం నిలబడి ఉన్నాం. గోదావరి ఏ గేట్లు కూడా దించకుండా వాళ్ళ సిరిపురం బ్యారేజ్ గేట్లు మొత్తం ఎత్తే ఉన్నాయి. ఒక్క చుక్క కూడా ఆపలేదు. ఆపకున్నా కూడా ఇవాళ పోటు గమినే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా దాదాపు పొలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులే ఉన్నాయి. నేను అందుకే ప్రతిరోజు చెప్తా ఉన్నా, చదువుకున్న సన్నాసి ఈ దేశంలో ఎక్కడన్నా ఉన్నాడా అంటే అది మంతిని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ అనే చెప్తున్నా. ఎందుకంటే ఆ సన్నాసి ఇక్కడ పుట్టలేదు కనుక, ఇక్కడ పెరగలేదు కనుక, ఇక్కడ సంబంధం లేదు కనుక చదువుకున్న సన్నాసి చదువులేని వాళ్లకు ఆదర్శంగా ఉండాలి. దానిలో పెద్ద కులానికి సంబంధించిన ఈ సన్నాసి చిన్న కులాలకు ఆదర్శంగా ఉండాలి. ఈ బ్యారేజీలు వృధా, ఈ బ్యారేజీల వల్లనే పొలాలకు నీళ్ళు వస్తున్నాయని మాట్లాడే సన్నాసులు వాళ్ళ జవాబు చెప్పాలి. బ్యారేజ్ ఒక్క గేటు కూడా దించకుండా కూడా ఇవాళ ఈ పొలాలన్నీ మునిగిపోయినాయి. ఎగ్లాస్పూర్ వరకు కూడా మునిగిపోయినాయి. బన్న చెరువు కింద అన్ని పొలాలు కూడా మునిగిపోయినాయి. ఇవాళ మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ ఇంత గొప్ప ప్రాజెక్టును నిర్వీర్యం చేసి ఈ ప్రాజెక్టును ప్రజలకు అందుబాటులోకి రాకుండా ఇవాళ మమ్మల్ని ఏడిపేయడానికి కారణం దీంట్లో నీకు కమిషన్లు రాలేదనే కుట్ర తప్ప. ఆ రోజు ఎల్లంపల్లి కట్టినప్పుడు నీకు కమిషన్లు వచ్చినాయి. ఇది కట్టినప్పుడు పారదర్శకంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ బ్యారేజీలు నిర్మించబడ్డాయి కనుక ఈ ఈ నీళ్ళన్నీ కూడా సముద్రంలో ఉప్పు పాల ఉప్పు నీళ్ళ పాలైనాయి కనుక దీన్ని ఆపిన కుట్ర నువ్వు చేసినావు. నేను ఎందుకు చెప్తా ఉన్నా ఇక్కడ పుట్టలేదు, పుట్టని వాళ్ళకు ఏమి తెలియదని ఎందుకు చెప్తా ఉన్నా అంటే, నేను చిన్నప్పుడు మా చేను ఇక్కడ పక్కకు బండల మడుగు అంటారు, ఆ ఖానాపూర్కు శివారులో ఉంటుంది బండల మడుగు అంటారు. నాకు చేను ఉండే అక్కడ నాలుగు ఎకరాల చేను ఉండే ఆడ. ప్రతి సంవత్సరం గోదావరి పోటు కమ్మితే అక్కడ అండు పెడితే మా నాయన నువ్వులేసేవాడు. దాంట్లో నువ్వుల పంట కూడా తీసినటువంటి చరిత్ర ఇక్కడ రైతులకు ఉన్నది. అండులో గొప్పగా నువ్వులు వచ్చేది, తెల్లటి నువ్వులు వచ్చేది. కనుక నీకు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏమవుతుందో, నీళ్ళు ఎక్కడుంటాయో, ఎక్కడుండాలో, ఏ ప్రజలకు ఏ అవసరం ఉంటుందో దుద్దిల్ల శ్రీధర్కు తెలియదు అనటానికి నిలువుటెద్దు సాక్ష్యం. ఏ గేట్లు వేయకున్నా కూడా ఇవాళ ఈ ఈ పొలాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. అదృష్టం ఏంటంటే ఇవాళ మీది నుంచి వర్షం లేదు. నిన్న వర్షం ఇది ఉండే వరకు ఇంకా ఒక రెండు ఫీట్లు మీదికి ఉండే, ఇవాళ ఒక రెండు ఫీట్లు తగ్గినాయి. కారణం ఏంటంటే వర్షం లేదు. కనుక ఇవాళ బ్యారేజీలను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ సన్నాసి ఇప్పుడన్నా ఆలోచించు, జ్ఞానంతో దృష్టి కేంద్రీకరించు. ఈ ప్రాంతం సస్యశ్యామలం అయితే నువ్వు కళ్ళల్లో కారం పోసుకుంటున్నావు. ఈ ప్రాంత రైతులు మూడు పంటలు పండించే స్థాయికి ఎదగబోతా ఉన్నారని నువ్వు అక్కసు కక్కుతా ఉన్నావు ఈ ప్రాజెక్టుల మీద. కేసీఆర్ గారి పేరు, బీఆర్ఎస్ పార్టీ పేరు ఈ నియోజకవర్గంలో చిరకాలం ఉండబోతా ఉన్నదని నీ కక్ష తప్ప, నీ కుట్ర తప్ప, నీ అక్కాసు తప్ప ఏమి కూడా లేదనటానికి ఇవాళ తేట తెల్లమైంది. నీ నాయకులే పొలాలు మునిగిపోయినాయి. ఏ బ్యారేజ్ గేట్లు వేస్తే మునిగిపోయినాయి ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ జవాబు చెప్పాలి. కనుక ఇవాళ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి, యువతకు, మహిళలకు ఏ ఒక్క సాయం చేయనటువంటి ఈ సన్నాసి కుటుంబం ఇవాళ కేసీఆర్ గారు గొప్పగా బ్యారేజీలను నిర్మించి మూడు పంటలు వేసుకునేటువంటి దిశగా రైతులను ప్రయాణం చేయిస్తుంటే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి ఎరువుల ఇబ్బందులు లేకుండా, కరెంట్ ఇబ్బంది లేకుండా, నీళ్ల ఇబ్బంది లేకుండా ఇవాళ రైతులకు గొప్పగా ఆంధ్ర ప్రాంతంలో మూడు పంటలు పండుతాయని విన్నాం తప్ప మేము చేయలేదు, చేసుకోలేదు. ఇవాళ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరిని తలపించే విధంగా మంతిని ప్రజల మంతిని ప్రాంత రైతులు కూడా ఎదగబోతా ఉన్నారనే కక్ష కట్టిండు దుద్దిళ్ల శ్రీధర్ అనటానికి ఇవాళ నిలువుతెద్దు సాక్ష్యంగా ఇక్కడ మనం మంతిని గోదావరి సమీపంలో నీళ్ళని చూస్తే కనబడతా ఉన్నది. కనుక కళ్ళు తెరువు దుద్దిళ్ల శ్రీధర్, ఇప్పటికైనా ఈ బ్యారేజీలలో గేట్లను కిందికి దించు. నీ రేవంత్ రెడ్డి అడుగులో మడుగులు నొత్తకు. నీ రేవంత్ రెడ్డి ఎట్లాగూ నీకు హైదరాబాదులో నాలుగు ఆఫీసులు పెడితే అక్కడ రోజు నాలుగు ఆఫీసులలో రియల్ ఎస్టేట్ దందా నడుస్తూ ఉన్నది. ఇక్కడ ఏ వర్కులు నడిచినా కూడా కమిషన్లు నడుస్తూ ఉన్నాయి. మా రైతుల నూళ్ళల్లో మన్నెందుకు వస్తావు? ఈ ప్రాంత ప్రజల నూళ్ళల్లో మన్నెందుకు వస్తావు? నిన్న ఎండాకాలంలో నీటి ఎద్దడి వచ్చింది, అర్ధగంట నీళ్ళు ఇచ్చిండ్రు. కళ్ళు తెరువు అని దుద్దిళ్ల శ్రీధర్ డిమాండ్ చేశారు. అందుకే నేను తెలివి తక్కువ సన్నాసి అంటున్నా, చదువుకున్న సన్నాసి అంటున్నా. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన గనక ఏ నీళ్లు ఎట్లా వస్తే మట్టి ఏ విధంగా రూపు మారుతుంటే ఆ విధంగా పంటలు వేసుకునే అటువంటి అవకాశం ఉంటుందని రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా అడుగుతున్నా, ఆందోళనతో నిన్ను డిమాండ్ చేస్తున్నా. నీ కుటుంబానికి నలభై సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలు ఏకతాటిగా అధికారం ఇస్తే నువ్వు గీ నీచమైన పని చేస్తావా? ఈ ప్రాజెక్టును వృధా అంటావా? నువ్వు ప్రాజెక్టు ద్వారానే ఈ పొలాలు మునిగిపోతానే అంటావా? ఇప్పటికైనా కళ్ళు తెరువు సన్నాసి అని అడుగుతున్నా. కనుక ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సన్నాసులు నీ మీ నాయకుడు కళ్ళు తెరవకపోతే మీరన్న కళ్ళు తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. కనుక ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని దానికి ఇవాళ ఇక్కడ కనబడుతున్నటువంటి నీళ్లే సాక్ష్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పటికైనా దుద్దిళ్ల శ్రీధర్ కళ్ళు తెరవాలే, చదువుకున్న సన్నాసిగా మిగిలిపోకు, గొప్ప నాయకునిగా ఎదిగే ప్రయత్నం చేయని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.